రైతు సోదరులకు స్వాగతం. నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యవసాయ శాఖ అధికారులతో ఒక సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో వర్షాలు అద్భుతంగా కురిశాయని, సగటు వర్షపాతం నమోదైందని వారు చెప్పారు. దాదాపుగా 455 మండలాల్లో తీవ్రమైన కరువు పరిస్థితి ఉంది. 18% పైగా లోటు వర్షపాతం నమోదైంది. గుంటూరు జిల్లా నుంచి ప్రకాశం, నెల్లూరు, రాయలసీమలోని 4 జిల్లాలు, ఈ జిల్లాల్లో ఎన్టీఆర్ డిస్టిక్ తీవ్రమైన కరువు పరిస్థితులు ఉన్నాయి. కృష్ణా డెల్టాలో కూడా ఒక 2 లక్షల ఎకరాల్లో వరి నాట్లు వేయలేదు. కొమ్మమూరు కాలువ కింద 1 లక్ష ఎకరాల్లో పంట ఎండిపోతూ ఉంది. ఇలాంటి తీవ్రమైన కరువు పరిస్థితులు ఉన్నా కూడా అధికారులు ఏసీల్లో కూర్చొని సీఎం మెప్పు కోసం అంతా బాగుంది, చిక్కటి వర్షాలు పడ్డాయి అని చిక్కని చిరునవ్వుతో చెప్పేశారు. జూన్లో ఒక చినుకు పడలేదు, జూలైలో పర్వాలేదు, ఆగస్టులో చినుకు లేదు, సెప్టెంబర్లో పర్వాలేదు. అంటే 4 నెలల వర్షాకాలంలో ఒక 2 నెలలు వర్షమే లేకుండా పోయింది. ఇక అక్టోబర్లో సహజంగా 32 డిగ్రీల కన్నా తక్కువ టెంపరేచర్స్ ఉండాలి. ఒకవేళ దసరాకు వర్షాలు పడుతూ ఉంటాయి, వర్షాలు పడకపోయినా కూడా చలిగాలులు ఉంటాయి కాబట్టి పంటలు పెద్దగా తీవ్ర నష్టం జరగదు. కానీ ఈ ఏడాది వాతావరణంలో తీవ్రమైన మార్పులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అక్టోబర్లో 40 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కావడం 120 సంవత్సరాల చరిత్రలో ఇదే మొదటిసారి. ఇలాంటి తీవ్రమైన కరువు పరిస్థితులు నెలకొన్నాయి. నాగార్జున సాగర్ కింద వరి సాగు చేయవద్దు అని మొదట్లో చెప్పారు. తాజాగా మెట్ట పంటలకు కూడా నీరు ఇవ్వలేము అని నోటిపారుదల శాఖ మంత్రి చెప్పేశారు. క్లియర్. ఇక శ్రీశైలం పోతిరెడ్డిపాడు కింద కూడా నీరు రావడం లేదు. హంద్రీనీవా ఆగిపోయింది. హెచ్ఎల్సి, ఎల్ఎల్సి, కేసీ కెనాల్ కింద తుంగభద్ర నుంచి ఒక 10-15 రోజులు వచ్చే అవకాశం ఉంది నవంబర్ 10 వరకు. ఆ తర్వాత మాత్రం పంటలు చేతికొచ్చే అవకాశం లేదు. నవంబర్ 10వ తారీఖు వరకు ఇస్తామని కర్ణాటక ప్రభుత్వం చెప్పింది. ఎల్ఎల్సికి ఇంకా కొంచెం 10 రోజులు ఎక్స్ట్రా రావచ్చు వస్తే. మెట్ట పంటలు అయితే చేతికి రావు, వరి కూడా వచ్చే అవకాశాలు లేదు ఇంకా, ఎందుకంటే ఇప్పుడు ఇంకా పొట్ట దశగా లేదు. సో కృష్ణా డెల్టా నుంచి అనంతపురం జిల్లాలో హెచ్ఎల్సి వరకు ఎక్కడ కనీసం సాగునీరు కూడా అందుబాటులో లేదు. ఇక రైతులు బోర్ల కింద ఎకరా 2 ఎకరాలు సాగు చేద్దామంటే 2-3 గంటలు కూడా కరెంటు సక్రమంగా ఇవ్వట్లేదని రైతులు పొదిలి నుంచి కొంతమంది రైతులు కామెంట్ చేశారు. ఇప్పటికే అంతా తట్టా బుట్టా సర్దేశాము, ఇక వలస పోవడమే మిగిలింది, చెట్ల కింద కూర్చొని ఊళ్ళో కబుర్లు చెప్పుకుంటున్నాము, పొలానికి పోతే ఏడుపు తప్ప ఏమీ లేదని రైతులు కామెంట్ చేస్తున్నారు. ఇలాంటి తీవ్రమైన పరిస్థితులు ఉంటే ప్రభుత్వం ఏం చేయాలి? కరువు మండలాలను గుర్తించి వెంటనే కరువు మండలాలు ప్రకటించాలి. పంటల బీమా వచ్చే అవకాశాలను పరిశీలించాలి. పంటల బీమా చేసిన కంపెనీలపై ఒత్తిడి తీసుకురావాలి. రైతులకి 10,000, 20,000, 30,000, కనీసం 50,000 కొంతమంది రైతుల కన్నా వస్తే కొంత రిలీఫ్ ఉంటుంది. ఎకరా మిర్చి సాగుకి 60,000 నుంచి 70,000 కేవలం పొలంలో నాటేసరికి ఖర్చు అవుతూ ఉంటే, ఇలాంటి తీవ్రమైన కరువు పరిస్థితుల్లో కూడా అధికారులకు చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం, అంతా బాగానే ఉంది, సక్రమంగా వర్షాలు పడ్డాయి అని చెప్పడం చూస్తూ ఉంటే రైతుల్ని నిండా ముంచడానికి అందరూ కలిసి సిద్ధమైనట్టుగా ఉంది. కొన్ని పేటీఎం కుక్కలు కామెంట్ చేస్తూ ఉన్నాయి, రాష్ట్రంలో అంతా బాగుందట, పచ్చటి పైరులు, చిక్కని వర్షాలు కురుస్తున్నాయని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఆ కుక్కలకి సమాధానం చెప్తాం, చక్కటి సమాధానం ఇస్తాం. చూస్తున్నారు, కొమ్మమూరు కాలువ కింద 2.5 లక్షల ఎకరాలు సాగుంటే 1,00,000 ఎకరాల్లో అసలు వరి నాట్లే పెట్టలేదు. కృష్ణా డెల్టాకి రోజుకి 13,000 క్యూసెక్కుల సాగునీరు అవసరమైతే కేవలం 5,000 క్యూసెక్కులు మాత్రమే వస్తా ఉంది. అది కూడా పట్టిసీమ ఎత్తిపోతలపై తీవ్రమైన విమర్శలతో విరుచుకుపడ్డ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ ఏడాది పట్టిసీమ లేకపోతే కృష్ణా డెల్టాలో కూడా ఒక గింజ వరి పంట పండేది కాదు. కృష్ణా డెల్టాలో నాగార్జున సాగర్ ఆయకట్టు కింద, ఇక సోమశిలలో కూడా అవకాశాలు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక కిలో రైస్ 100 రూపాయలకి చేరేవి. అలాంటి పరిస్థితుల్లో పట్టిసీమ ప్రాజెక్టు ప్రతిరోజు 7,000 క్యూసెక్కులు నీరు ఎత్తిపోస్తూ ఉంది. ప్రకాశం బ్యారేజీకి ఒక 6,000 క్యూసెక్కులు చేరతా ఉన్నాయి. తీవ్రమైన ఎండ, కరువు పరిస్థితుల్లో ఈ వచ్చిన నీటిని కాలువలకి అరకొరగా వదులుతూ ఉంటే రైతు సోదరులు ఆ కాలువల్లోకి, ప్రధాన కాలువల్లోంచి నీరు ఎక్కక ఇంజన్లను తీసుకొచ్చి పెట్టి ఒక్క తడికి ఒక ఎకరాకు 600 రూపాయలు ఖర్చు చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు పెడితే రేపు నీళ్ళు ఉండవు ఇంజిన్తోనే. ఇంజిన్తో డీజిల్ పోసి వరి సాగు చేస్తే ఎకరాకి 82,000 ఖర్చు అవుతుందని ఎంఎస్ స్వామినాథన్ ఎప్పుడో చెప్పారు. కరెంటుతో కానీ డీజిల్తో కానీ వరి సాగు చేయవద్దు అని ఆయన చెప్పారు. ఎందుకంటే గిట్టుబాటు కాదు. అలాంటి పరిస్థితుల్లో రైతులు ఎలాగో పంట వేశారో ఇక వదిలేయలేరు కదా మధ్యలో. అందువల్ల రైతులు 10 ఎకరాలున్న రైతులు ఈ సంవత్సరం డీజిల్కి 60,000 ఖర్చు పెట్టాల్సిన దుస్థితి నెలకొంది కృష్ణా డెల్టాలో.
పట్టిసీమపై అసలు చేయని వ్యాఖ్యలు లేవు, చేయని విమర్శలు లేవు. అలాంటి నేతల సిగ్గు శరము లేకుండా ఆ పట్టిసీమ నీటిని తీసుకొచ్చి రైతులకు ఇస్తున్నారు. అది కూడా ఆ విషయం ఎక్కడా చెప్పరు. ఎన్ని పైనుంచి పులిచింతల ప్రాజెక్టు నుంచి నీరు వస్తున్నట్టే బిల్డప్ ఇస్తారు. పట్టిసీమ ఉపయోగపడింది, కరువులో ఆదుకుంది అనే మాట ఒక్కడి నోట కూడా రాదు. ఇక ఈ ఏడాది ఖరీఫ్లో 24 లక్షల ఎకరాల భూమిలో అసలు పంట వేయలేదు. కేవలం 62 లక్షల ఎకరాల్లో వేశారు. అంటే 4 ఎకరాలు ఉంటే 3 ఎకరాల్లో సాగైంది, 2 ఎకరాల్లో ఎండిపోయింది. ఆ ఒక ఎకరం అంటే గోదావరి డెల్టా, కృష్ణా డెల్టాలో అక్కడక్కడ పంట వచ్చే అవకాశం ఉంది. రాయలసీమ ప్రాంతాల్లో, ప్రకాశం జిల్లాలో, గుంటూరు నాగార్జున సాగర్ ఆయకట్టు కింద, ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కడ పంట వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. ఇక వాతావరణం చూస్తే విపరీతమైన టెంపరేచర్లు. 2012-13 అక్టోబర్లో గరిష్ట ఉష్ణోగ్రతలు 43 డిగ్రీలు నమోదయ్యాయి. ఆ సంవత్సరం కూడా నాగార్జున సాగర్ నీళ్లు రాలేదు. 1986లో అంట రెండు చింతల్లో 41 డిగ్రీలు. అంటే ప్రస్తుతం 40 వచ్చింది, ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా 4-5 రోజుల్లో ఈ 43 డిగ్రీలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఎండ తీవ్రతకు తోడు ఉక్కపోత కూడా అల్లాడిస్తుంది. ముఖ్యంగా ఉత్తర కోస్తాలో ఉక్కపోత, బయటకు వస్తే ఎండలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఏసీలు వాడటానికి తప్పడం లేదు. ఇక కరెంటు కోతలు చూస్తే రోజుకి 5 నుంచి 6 గంటల కరెంటు కోతలు ఉన్నాయి. వ్యవసాయానికి 4 నుంచి 5 గంటల కరెంటు కూడా వచ్చే పరిస్థితులు లేవు. ఇక ఈ నెల 6వ తేదీ కావల్లో 40.1 డిగ్రీ ఉష్ణోగ్రత నమోదైంది. సాధారణం కన్నా కూడా 6 డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రత నమోదు కావటం ఆందోళన కలిగిస్తూ ఉంది. నెల్లూరులో 39 డిగ్రీలు నమోదైంది. తుని, కర్నూలు, ప్రకాశం, ఎన్టీఆర్ జిల్లాల్లో కూడా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదాయి. ఇక్కడే కాదు, అటవీ ప్రాంతం ఏజెన్సీల్లోనూ ఉష్ణోగ్రతలు జనాలను అల్లాడిస్తున్నాయి. రాబోయే రోజుల్లో సాగునీరు లేక, కరెంటు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు తప్పే పరిస్థితి లేదు. ప్రభుత్వం ఆదుకుంటుందా లేదా వేచి చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.